హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన చిన్న వీడియో ముగ్గండి. ముందుగా కడపని గుమ్మాన్ని ఇలా శుభ్రంగా కడిగి తూచేసానండి. ఆ తర్వాత గడపని ఇలా మంచిగా పూజించానండి. చూసారు కదా, గుమ్మం ముందు ముగ్గు 3 చుక్కలు, రెండో చివరికి మధ్య చుక్క అండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చుక్కలు పెట్టుకొని ఇలా కలిపేసుకోవాలండి. చిన్న ముగ్గు ఈజీగా వేసుకోవచ్చండి. చూడండి, ఇలా ఫ్లవర్ లాగా వేసేసుకొని తర్వాత ఇలా ఆ ఫ్లవర్ పైన ఇలా రౌండ్గా చుట్టుకొని ఒక ఆకులాగా వేసేసుకోవాలండి. అంతే, ఒక డిజైన్ లాగా అయిపోతుంది. ముందర కూడా ఒక ఖాళీ ఉండకుండా దానిపైన ఒక చిన్న రౌండ్ పెట్టుకొని మళ్ళీ దానికి 3 ఇట్లా కలిపేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకున్నారంటే డిజైన్ చాలా బాగా వస్తుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వెరైటీ ఏమన్నా ముగ్గులు కావాలి అని అనుకుంటే కూడా కామెంట్ చేయండి, వేసి చూపిస్తాను. చూసారు కదా గుమ్మము అలాగే కడప ఎంత బాగుందో. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. చూడండి, చాలా సింపుల్గా బాగా వచ్చిందండి ముగ్గు. ఇంకా ఎలాంటి రెసిపీస్ అయినా కూడా కావాలనుకుంటే మెసేజ్ కామెంట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.